और अब मोदी जी का ख्वाब है, उनका सपना है कि वो दुनिया के रिचेस्ट मैन बनना चाहते हैं। प्रधानमंत्री तो बन गए, वो दुनिया के रिचेस्ट मैन बनना चाहते हैं।
ప్రధానమంత్రి అయిపోయాడు, ధనవంతుడు కావాలను.
फिर उसने मेरे को एक एक करके, मैं बड़ा धीरे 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 उसकी बातों पे पहले तो मैं एकदम शॉक हो गया, ये कह क्या रहा है कि अडानी के अंदर सारा पैसा मोदी जी का लगा है। फिर वो धीरे धीरे उसने एक एक करके बातें खोल के समझानी चालू की। कहता है मोदी जी श्रीलंका गए, श्रीलंका के राष्ट्रपति राजपक्षा है।
రాజపక్ష
राजपक्षा को मोदी जी ने जबरदस्ती करके वहां का विंड प्रोजेक्ट अडानी को दिलाया।
తెలుసు కదా, ఇది ఇది అన్ని పేపర్లు వచ్చింది.
क्यों दिलाया?
ఇప్పుడు శ్రీలంక పోయిండు, ఇప్పుడు అదాని అనేతోడు బిజినెస్ మ్యాను, వాడు పోయి చేసుకుంటాడు. ఈయనకేం పనే? ఈ ప్రధానమంత్రికి ఏం పని బిజినెస్ మ్యాన్ తోటి? ఈయన పోతాడు. ఈయన శ్రీలంక పోయి ఆడ కూర్చొని విండ్ పవర్ జబర్దస్త్ చేసి నీకు అది చేస్తా ఇది చేస్తా ఈయనకి ఇయ్యాలే మంచోడు అని చెప్పి విండ్ పవర్ అంటే గాలి ఉంది కదా, మొత్తం చక్రాలతో గాలి తిరిగి విద్యుత్ అవుతుంది, విద్యుత్ సప్లై అయ్యేది మొత్తము శ్రీలంకలో విండ్ పవర్ను పెట్టిండి, బిజినెస్ పెట్టుకుని నరేంద్ర మోడీ. కానీ ఆదానిని అడ్డం పెట్టుకొని మోసుకోన్నాడు. ఏ ప ఎంత డేంజరస్ ప్రధానమంత్రి మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆయన కథలు చాలా ఉన్నాయన్న సంగతి మీరు గుర్తెరగండి, మీరు ఆలోచించండి, మీరు మూడు నామాలను నమ్మకండి అని కూడా చెప్తా ఉన్నాం. ఇంకా చెప్
मैं आप लोगों से पूछना चाहता हूं, आप में से कोई विदेश जाएगा तो वहां की किसी एजेंसी को जबरदस्ती करके अपने भाई को, रिश्तेदार को ठेका दिला के आओगे क्या? ऐसे कोई करता है क्या?
ఎవడు చేయడు అసలు.
मोदी जी ने जबरदस्ती राजपक्षा के ऊपर प्रेशर डाल के वहां का विंड प्रोजेक्ट अडानी को दिलाया।
అర్థం అవుతుంది కదా ఇది సంగతి.
अडानी को नहीं दिलाया, खुद लिया वो प्रोजेक्ट।
నరేంద్ర మోడీ చేసుకున్నాడు, నరేంద్ర మోడీ ఖుద్దు తెచ్చుకున్నాడు అది ప్రాజెక్టు.
वो मोदी जी का प्रोजेक्ट, वो अडानी का प्रोजेक्ट नहीं। और ये बात कैसे निकली? वहां का जो बिजली बोर्ड है श्रीलंका का, जैसे अपने यहाँ स्टैंडिंग कमेटी है असेंबली की, पार्लियामेंट की स्टैंडिंग कमेटी है, वैसे उनकी भी पार्लियामेंट की स्टैंडिंग कमेटी होती है। तो वहां पे पार्लियामेंट की, श्रीलंका की पार्लियामेंट की स्टैंडिंग कमेटी ने जब उनके बिजली बोर्ड के चेयरमैन को बुलाया और बोले तूने ये प्रोजेक्ट अडानी को क्यों दिया, तो उसने कहा जी राजपक्षा साहब ने मेरे को बुलाया था, उन्होंने कहा मोदी जी मेरे पे बहुत प्रेशर डाल रहे हैं कि ये प्रोजेक्ट अडानी को दो।
బా చూసినావా? ఇప్పుడు ఎట్లా తెలిసింది మరి మనకెట్లా తెలిసింది అదంటే, ఇప్పుడు పవర్ ప్రాజెక్టు బోర్డు ఉంటుంది కదా, అంటే విద్యుత్ సంస్థలకు ఒక బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డుకు సంబంధించిన విషయం ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఎందుకే ఈ ఆదానికి ఎవడు ఇమ్మన్నాడు, ఎందుకు ఇచ్చారు మీరు ఈ కాంట్రాక్ట్, ఎందుకు ఇచ్చారు వీళ్ళకి, ఎందుకు ఇచ్చారు అని అడిగితే, లేదు లేదు రాజపక్ష తీసుకొచ్చి ఫోన్ చేసి చెప్పిండు, ఖచ్చితంగా భారతదేశంలో ప్రధానమంత్రి ఆదానికి ఇయ్యమని ప్రెజర్ చేస్తూ ఉన్నాడు, ఇయ్యండి అని చెప్పిండు అని చెప్పి అడిగిండు. అంటే అక్కడ శ్రీలంకలో ఉన్నటువంటి పవర్ బోర్డు మొత్తం మీటింగ్ అయ్యి చెప్పినటువంటి మీటింగ్లో జరిగినటువంటి సమస్యను ఇలా బయటపడ్డది. లేకుంటే బయట పడపోయేది, ఇది బయట పడపోవు.
ఎవరికి తెలియదు ఈ కథలన్నీ. ఆయన కనబడకుండా పోతాడు. ఈ సంగతి మీరు గుర్తెరగాలే. ఇంత పెద్ద మోసకారి అయిన ప్రధానమంత్రిని దేవుడాని కొలుస్తారా మీరు? ఇవాళ ప్రజలు ప్రజలకు ఇంత మోసం జరుగుతూ ఉంటే ఆయన నల్ల చట్టాలు తీసుకొచ్చాడు. ఆయన అంతే. రైతులు సంవత్సరము ధర్నాలు చేసిన పట్టించుకోడు, మహిళలను పట్టించుకోడు, మణిపూర్ను పట్టించుకోడు. మొత్తం మీద ఈ దేశ సంపదను కొట్టగొట్టడానికి కొల్లగొట్టడానికి వచ్చినటువంటి మరీ ఖతర్నాకు ఈ ప్రధానమంత్రిని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి మీ అందరికీ ప్రజలు చెప్తా ఉన్నారు. ప్రజలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ విషయాన్ని. ఆ.